Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో డ్వాక్రా మహిళకి ఈ యొక్క జనవరి నెలలో సంక్రాంతి కానుకలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. సంక్రాంతిని పురస్కరించుకుండి ఈ యొక్క పథకాలన్నీ కూడా వీరి ఖాతాలో నేరుగా జమ చేయబోతున్నారండి. అయితే ఈ యొక్క పథకాలను ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, ఏ విధంగా పొందాలి, ఏ ఏ పథకాలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది అనే విషయాన్ని అయితే వీడియోలో పూర్తిగా మీకైతే వివరంగా వివరిస్తానండి. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూస్తే కనుక మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి మీకైతే అందుతుందండి. స్కిప్ చేయొద్దండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సంక్షేమ పథకాల పరంగా చూసుకుంటే కనుక పర్టికులర్గా చాలా పథకాలు మహిళలకు సంబంధించి అయితే ఉద్దేశించుకుండి సూపర్ సిక్స్ పథకాలు కలుపుకుంటూ మొత్తం పథకాలన్నీ కూడా మహిళల ఖాతాలో అయితే జమ చేస్తున్నారండి. అయితే పర్టికులర్గా చూసుకుంటే కనుక తల్లికి వందనం పథకం ఆల్రెడీ మనకి మొదటి విడత అయితే రిలీజ్ చేశారండి. ఇక రెండో విడత అయితే ఈ సంవత్సరం అయితే వస్తుందండి. ఇక దీంతో పాటే సూపర్ సిక్స్లో పెద్ద పథకం అయినటువంటి పథకం రైతు భరోసా కావచ్చు, అయితే రిలీజ్ చేసి అయితే ఉన్నారు. దాని తర్వాత మనకి ఆడబిడ్డ నిధి పథకం అనేది కూడా ఉందండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది కూడా చాలా పెద్ద పథకం అండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మహిళలు ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉందో మహిళల ఖాతాలో నేరుగా ఖాతాలో పద్దెనిమిది వేలు అనేది రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. ఈ పథకం చాలా పెద్ద పథకం అండి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలు చూసుకుంటే పర్టికులర్గా ఇంటికి ఒక్కరికి సంబంధించి అయితే ఒక పథకం ఇస్తున్నారండి. అంటే వైట్ రేషన్ కార్డు అంటే స్మార్ట్ రేషన్ కార్డు ఎవరైతే తీసుకుని ఉన్నారో మహిళలు ఒక్కరికైతే ఈ యొక్క స్కీమ్ అయితే వారికైతే వస్తుందండి. ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది ఒక్కొక్క విడత కింద వేయవచ్చు. అంటే మనకి ఈ పద్దెనిమిది వేలు అనేది సంవత్సరానికి పన్నెండు నెలలకు సంబంధించుకుండి పదిహేను వందలు చొప్పున జమ చేయొచ్చండి. లేదంటే కనుక సంవత్సరానికి రెండు టిప్పులుగా వేయవచ్చండి. లేదంటే నేరుగా ఒకే విడత కింద కూడా డబ్బులు జమ చేసే అవకాశాన్ని అయితే సాధ్యాసాధ్యాలన్నీ కూడా ప్రభుత్వం అయితే చెక్ చేస్తుందండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి ఇప్పటికే మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేశారండి. ఇంకా తీసుకురావడం ఒకటే లేటు. ఇక ఈ యొక్క పథకం సంబంధించి పర్టికులర్గా చూసుకుంటే కనుక ఎవరైతే మహిళలు బిలో పవర్టీ లైన్లో ఉంటారో, బిలో పవర్టీ లైన్లో ఉండి అదేవిధంగా వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల కన్నా తక్కువ, సిటీలో విలేజెస్లో అయితే కనుక రెండు లక్షల యాభై వేల కన్నా తక్కువ, ఇక అదేవిధంగా వారి ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగం లేకుండా, అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరున్నా కూడా వారికి కూడా ఈ యొక్క పథకం ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి అధికారులకు అయితే సూచించింది. అధికారులు కూడా అదే విధంగా అయితే డిజైన్ చేశారు. ఇక కరెంటు బిల్లు యూసేజ్ అనేది కూడా ప్రతి నెల కూడా మీరు మూడు వందల యూనిట్లు దాటేసి వాడుతున్నారు అనుకోండి, ఈ యొక్క సంక్షేమ పథకాలు కోల్పోయే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే యావరేజ్ అయితే తీసుకుంటున్నారు. ఈ యొక్క యావరేజ్ అనేది ఎస్పెషల్లీ యావరేజ్ అనేది ఏ విధంగా చూస్తారంటే ఆరు నెలలకు చూడొచ్చు, సంవత్సరంగా చూడొచ్చండి, లేదా ఇంకా తక్కువ మోతాదులో చూడ చూడొచ్చండి. అలా యావరేజ్ చూసినప్పుడు మూడు వందల యూనిట్లు దాటేసి కనుక మీరు కనుక కరెంటు బిల్ యూసేజ్ ఉంటే కనుక అప్పుడు కూడా సంక్షేమ పథకాలు రావండి. ఈ పథకం అనే కాదండి, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు ఏ పథకం కూడా మీకైతే రాదండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా మహిళల ఖాతాలో నేరుగా రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఇంటికి ఒక్కరికి సంబంధించి అయితే ఆడబిడ్డ నిధి పథకం అయితే వస్తుందండి. వారు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలండి. వారికి అయితే compulsory caste, income, date of birth certificates అనేవి అప్లై చేసుకున్నటువంటి రీసెంట్వి అయితే ఉండవలసి అయితే ఉంటుంది. దీని తర్వాత ఆధార్ కార్డు అనేది ఉండాలండి. దీని తర్వాత పర్టికులర్గా వారికి సంబంధించినటువంటి ఏదైతే ప్రూఫ్స్ ఉంటాయో మిగతా తదితర ప్రూఫ్స్ అన్నీ కూడా ప్రాపర్గా వారికి సంబంధించినటువంటి ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక అదేవిధంగా ఇలా ఎవరైతే మహిళలు ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా ఏర్పాటు చేసుకుని పెట్టుకుంటారో వారికి రేషన్ కార్డు ఉంటుందో ఆ యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి వారందరికీ కూడా ఇక్కడ అన్నీ కూడా చెక్ చేసి ఎలిజిబిలిటీలన్నీ కూడా చెక్ చేసి ఆ ఇంటికి సంబంధించి అయితే ఆడబిడ్డ పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుందండి. ఈ యొక్క సంక్రాంతిని పురస్కరించుకునే యొక్క జనవరి నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే స్టార్ట్ చేయబోతుందండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆడబిడ్డ పథకాన్ని తీసుకొస్తుందండి. ఇక మహిళలు డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక మరికొన్ని సంక్షేమ పథకాలు కూడా తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. ఎందుకనే కొన్ని పథకాలను అయితే యాడ్ చేసిందండి, కొత్త పథకాలను అయితే తీసుకొచ్చింది, లాంచ్ చేసింది. ఆ యొక్క పథకాలు ఏ పథకాలు అంటే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ఒకటి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలండి. ఈ రెండు పథకాలు కూడా కంబైన్డ్ పథకాలండి, సిమిలర్గా ఉంటాయి, రే సేమ్ రూల్స్ అయితే ఉంటాయండి, పావలా ఇంట్రెస్ట్ పైన వర్క్ అవుతాయి. ఈ యొక్క పథకాలకు సంబంధించి బెనిఫిట్స్ ఏంటంటే డ్వాక్రా మహిళలు ఒక గ్రూప్లో సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ కలిగి డ్వాక్రా గ్రూప్లో లోన్ తీసుకుని లోన్ సజావుగా ఎవరైతే కడుతుంటారో ఆ డ్వాక్రా మహిళలందరికీ కూడా మూడు లక్షల వరకు ఈ యొక్క పథకం ద్వారా లోన్స్ అయితే తీసుకొచ్చింది. ఆ లోన్ అనేది ఇక్కడ మీరు మీ యొక్క ఆధార్ కార్డు బేస్ చేసుకుని అయితే ఇస్తారండి. ఆధార్ కార్డు బేస్ చేసుకుని ఎవరైతే తంబేస్తారో మహిళలు సదరు డ్వాక్రా మహిళ నేరుగా బ్యాంక్ ఖాతాలో రెండు రోజుల్లో లోన్ అయితే ఇస్తారు. పావలా ఇంట్రెస్ట్ పైన రన్ అవుతుందండి. అంటే ఇరవై ఐదు పైసల పైన మీకైతే ఈ యొక్క లోన్ అయితే ప్రాసెస్ అయితే అవుతుందండి మూడు లక్షలకు గాను. ఇక్కడ రెండు లక్షలు అనేది విద్యా ఖర్చుల నిమిత్తం, అంటే డ్వాక్రా మహిళ పిల్లలు ఎవరన్నా కూడా చదువుతున్నట్లయితే కనుక విద్యా ఖర్చుల నిమిత్తం వస్తుంది. లక్ష అయితే కనుక ఇక్కడ వీరికి లక్ష అయితే కనుక వీరికి నార్మల్గా డ్వాక్రా మహిళలు పిల్లల పెళ్ళిళ్ళ టైంలో వారి ఖర్చుల నిమిత్తం అయితే లక్ష అయితే ప్రాసెస్ అయితే అవి మీకు అయితే ఖాతాలో పడుతుందండి. తిరిగి కట్టడానికి నాలుగు సంవత్సరాల టైం అయితే ఇస్తారండి. పథకాన్ని అయితే లాంఛనంగా ఆల్రెడీ సాంకేతిక పరంగా కూడా ఈ యొక్క పథకాలను అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా వ్యక్తిగతంగా చూసుకుంటే కనుక ప్రతి డ్వాక్రా మహిళ కూడా ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు ఈ యొక్క జనవరి నెలలో. ఇక దీంతో పాటే డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం వస్తుందండి. సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళలు పది లక్షల పైన ఇంట్రెస్ట్ ఎంత అయితే ఉందో ఆ యొక్క ఇంట్రెస్ట్ అంతా కూడా డ్వాక్రా గ్రూప్లో ఎవరైతే మహిళలు ఉంటారో పది మంది సభ్యులకు సంబంధించి ఒక సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ వర్క్ అయితే అవుతుందండి. అంటే ఇక్కడ డ్వాక్రా మహిళలు పది లక్షలు లోన్ తీసుకున్నారనుకున్నామండి, పది లక్షల పైన బ్యాంకులో ఇంట్రెస్ట్ అయితే వేస్తాయి. ఒక లక్ష రూపాయలు ఇంట్రెస్ట్ అయిందనుకోండి, సున్నా వడ్డీ పథకం ద్వారా ఆ యొక్క లక్ష రూపాయలు అనేది మాఫీ చేస్తారండి. అక్కడ డ్వాక్రా మహిళలు పది మంది సభ్యులకి పదివేలు చొప్పున అయితే మాఫీ అవుతుందండి సున్నా వడ్డీ పథకం ద్వారా. ఈ సున్నా వడ్డీ పథకం అనేది ఆల్రెడీ మేనిఫెస్టోలో కూడా పెట్టారండి, మేనిఫెస్టోలో ఉంది. కావాలంటే మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒక సున్నా వడ్డీ పథకం కూడా ఈ యొక్క జనవరి నెలలో అయితే వర్క్ అవ్వ అవ్వబోతుందండి, తీసుకురాబోతున్నారు. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకు సంబంధించి రీసెంట్గా చూస్తే కనుక ఖాతాల్లో పదిహేను వేలు అయితే వేశారండి. పదిహేను వేలు అనేది నేరుగా బ్యాంక్ ఖాతాలో అయితే వేశారండి. ఎవరైతే డ్వాక్రా మహిళలు డ్వాక్రా గ్రూపుల్లో ఉంటారో డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలకి రెండు బ్యాంక్ అకౌంట్లు అయితే ఉంటాయండి. ఒకటి పొదుపు బ్యాంక్ అకౌంట్ అయితే రెండు లోన్ ప్రాసెస్ అయ్యే బ్యాంక్ అకౌంట్ అండి. అంటే ఇక్కడ పొదుపు బ్యాంక్ అకౌంట్ అనేది అమౌంట్ అనేది వీళ్ళైతే తీసుకోవడానికి అయితే ఉండదండి.
నార్మల్గా అందులో దాచుకోవడానికి ప్రతి నెల వంద రూపాయలు చొప్పున నూట యాభై రూపాయలు చొప్పున కడుతూ ఉంటారు. అయితే ఇక్కడ రివాల్వింగ్ ఫండ్ కింద నేరుగా బ్యాంక్ ఖాతాలో పదిహేను వేలు అనేది జమ చేయడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు వేల డ్వాక్రా గ్రూప్లో పదిహేను వేలు చొప్పున రివాల్వింగ్ ఫండ్ కింద పదిహేను వేలు చొప్పున అయితే నేరుగా బ్యాంక్ ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ప్రతి డ్వాక్రా గ్రూప్లో డబ్బులు అయితే జమ అయినాయండి. ఇలా డబ్బులు ఎవరికైతే జమ అయినాయో వాళ్ళని సీనియర్ గ్రూపుల కింద పరిగణిస్తారండి. వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి వచ్చేటువంటి పథకాలన్నీ కూడా వస్తాయండి. మిగతా వాళ్ళ మీద కంపేర్ చేసుకుంటే వీరికైతే లోన్స్ కూడా ఎక్కువ మోతాదులో వస్తాయి. ఆ గ్రూప్లో జాయిన్ అయినటువంటి వారికి బెనిఫిట్స్ అయితే ఎక్కువ ఉంటాయండి. మిగతా రీసెంట్గా తీసుకున్నటువంటి గ్రూపుల కన్నా పాత గ్రూపులు కాబట్టి ఎక్కువ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఇక డ్వాక్రా మహిళకి రివాల్వింగ్ ఫండ్ ద్వారా ఏంటంటే లోన్స్ అయితే ఎక్కువ ఇవ్వడానికి బ్యాంకులు కూడా ఆస్కారం అయితే ఉంటుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇంకేం చేస్తుందంటే డ్వాక్రా మహిళకు సంబంధించి లోన్స్ అయితే ఇస్తుందండి. డ్వాక్రా గ్రూపులను గ్రేడ్ల కింద విభజించి అంటే ఏబిసిడి కింద విభజిస్తున్నారు. ఏబిసిడి కింద చూసుకుంటే కనుక వాళ్ళకి ఎక్కువ లోన్స్ శ్రీనిధి పథకం ద్వారా, మిగతా వాళ్ళకి తక్కువ లోన్స్ ఈ విధంగా కూడా ఇస్తున్నారండి. డ్వాక్రా గ్రూప్ పర్ఫార్మెన్స్ బట్టి ఒక గ్రేడ్లు అయితే నిర్వహించబడ నిర్వహించడం అయితే జరుగుతుందండి బ్యాంకులు అయితే. ఈ రకంగా డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే శ్రీనిధి పథకం ద్వారా తక్కువ ఇంట్రెస్ట్కి లోన్స్ ఇవ్వాలని ఆ యొక్క లోన్స్ తీసుకున్న లోన్స్ కూడా ఇక్కడ ఇన్సూరెన్స్ అయితే చేస్తున్నారండి. పొరపాటున డ్వాక్రా డ్వాక్రా మహిళ ఏమన్నా కట్టలేకపోతే కనుక ఆ కుటుంబ సభ్యులు అయితే ఆ యొక్క లోన్ అయితే కట్ట అవసరం లేదండి. బ్యాంకే ఆటోమేటిక్గా ఆ యొక్క లోన్ అనేది క్లోజ్ చేసుకుంటుంది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ శ్రీనిధి పథకం ద్వారా కూడా లోన్స్ అయితే డ్వాక్రా మహిళకి అయితే కల్పించడం జరుగుతుంది. ఇక పథకాలు అయితే కొనసాగింపు అయితే ఉంటాయండి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏవైతే పథకాలు వచ్చినాయో ఆ పథకాలన్నీ కూడా కొనసాగింపు అయితే ఉంటాయండి. ఇవన్నీ కూడా తల్లికి వందనం పథకం రెండో విడత, ఇక ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఇక అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం కావచ్చు, ఇక ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కూడా రాబోతున్నాయండి. ఒక రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వరుసగా ఈ యొక్క పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఇక ఉచిత ఇళ్ల పథకం కూడా స్టార్ట్ కాబోతుంది. హౌసింగ్ ఫర్ ఆల్ అనే స్కీమ్ కూడా రాబోతుంది. అందరికీ కూడా స్థలాలు అయితే చూపించి ఇల్లు కట్టుకోవడానికి అయితే లోన్స్ అయితే కల్పించి గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు అయితే ఇళ్ల స్థలాలు అయితే ఇస్తారండి. అవి లేని పక్షంలో వాళ్ళకైతే అపార్ట్మెంట్లు అనేవి మంజూరు చేస్తారండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వస్తున్నాయండి.